Okay okay madam, ఫస్ట్కి ఇప్పటికీ ఎట్లుంది తేడా?
తక్కువ ఉంది సార్, తక్కువ ఉంది.
తక్కువ. అంటే ఇదివరకు ఎట్లా బాధపడుతుంటివి?
కొద్దిగా ఈ నరాలు గుంజలు, మెడ నుంచి మొత్తం చేయి గుంజలు ఘోరంగా లాగేది.
మెడ నుంచి మొత్తం నరం మొత్తం మొత్తం ఘోరంగా లాగేది కదా. ఇంకా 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 ఇది నాలుగో సిటీ కదా.
అమ్మా. నాలుగు.
ఓకే రైట్. ఎవరు చెప్పారమ్మా నీకు?
మా సార్.
సారే చెప్పారు. ఓకే Okay okay right right.
ఇద్దరం వచ్చినాం కదా sir.
Relax. ఇంకా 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 డౌట్.
అమ్మ.
ఇంకా ఇంకా ఓకే, జస్ట్ రిలాక్స్. పడిపో, వెనకాల పడిపో. ఇంకా సూపర్ అమ్మ తల్లి. ఫ్రీ. నల్లే పెళ్ళి పాయింట్ వేసుకున్నావు కదమ్మా. రివర్స్ ఎవరైనా పాయింట్ మాత్రం ఖచ్చితంగా లేడీస్ పాయింట్ వేసుకొని రావాలి. ఎందుకంటే సెట్టింగ్ సమయంలో మీరు ఫ్రీగా ఉండాలంటే ఖచ్చితంగా పాయింట్ వేసుకోవాలి మీరు. రిలాక్స్ రిలాక్స్ అమ్మా అట్లా. ఓకే, ఫ్రీగా ఉన్నాం. కాలు ఇట్లా ముడుచుకోవాలి. ఫ్రీ ఉందమ్మా, ఫ్రీగా ఉన్నాం అయితే ఫ్రీగా ఉన్నాం. జస్ట్ ఈ కాలు షేడ్ పెట్టుకోమ్మా. ఓకే, ఇది ఇలా పట్టుకోండి, ఇది ఇలా పట్టుకోండి. జస్ట్ రిలాక్స్ ఉండాలి. తల ఇటు తిప్పండి. ఓకే, రిలాక్స్ ఉండాలమ్మా. ఓకే, ఫ్రీగా ఉండాలి అమ్మ. ఇదివరకు ఎక్కడ చూపించుకోలేదు మెడ నొప్పి గురించి? మస్తు ఎన్నిసార్లు చూపించారమ్మా అక్కడ?
చూపించినాం 3-4 సార్లు. కొద్దిగా ఇప్పుడైతే పర్వాలేదు.
మెడిసిన్ వాడినంత వరకు ఫ్రీ ఉండేది కదా అప్పుడు ఇదివరకు. ఓకే, ఎవరైనా లాంగ్ టర్మ్లో మెడిసిన్ వాడుతున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మన క్లినిక్ రండి. ఎందుకంటే అవును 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 నమస్తే.
ఇప్పుడు మాటకు నేనే కదా సార్ వచ్చింది. ఇంకా రేపు వారం లేదంటే మళ్ళీ మండే ఉంటుందంట అప్పుడు పంపిస్తాం సార్ మా బావ.
అవును అవును మేడం, అవును మేడం. ఇంకా ఇంకా ఓకే, వ్యూవర్స్ ఎవరైనా ఇట్లే నెక్ పెయిన్తో బాధపడుతున్నట్లయితే ఒక 1 మంత్ చూడండి మెడిసిన్స్తో. ఆ మెడిసిన్కి తగ్గకపోతే ఖచ్చితంగా ఈ సెట్టింగ్కి రండి. ఓకే, జస్ట్ రిలాక్స్ పడుకుంది అట్లా. చాలా ఫ్రీ ఉండాలమ్మా, చాలా ఫ్రీ ఉండాలి. భుజాలు ఫ్రీ పెట్టండి, భుజాలు భుజాలు అట్లా భుజాలు ఫ్రీ పెట్టండి చాలు. భుజాలు ఫ్రీ పెట్టండి అట్లే, భుజాలు ఇంకా ఫ్రీ పెట్టాలి. ఓకే, ఇంకా ఫ్రీ పెట్టాలి, ఇంకా ఫ్రీ పెట్టాలి, వస్తుంది, ఇంకా ఫ్రీ పెట్టాలి. ఓకే రైట్, కంప్లీట్ అయిపోయింది. 3 సార్లు వచ్చింది కదమ్మా, 3 సార్లు పటా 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 పటా. రైట్, కొంచెం రిలాక్స్. అది ఒకేసారి రావాలి కానీ కొంచెం టైట్ పెడుతున్నావు కాబట్టి 3 సార్లు వచ్చింది వెనక్కి. అట్లా ఒక్కొక్క డిస్క్ కదిలింది అనమాట. మీకు మేడం ఎప్పటి నుంచి ఉంది మేడం? ఒకసారి చెప్పండి.
మెడ నొప్పి ఉంది సార్, 3-4 నెలలు ఎక్కువనే. ఇంకా ఇప్పుడు నుంచి ఉంది.
అప్పటి నుంచి
ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉంది. అసలు తక్కువ అవుతుందని అనుకోలే,
అనుకోలేదా?
తక్కువ ఉంది. చేయి లాగడం కూడా తక్కువ ఉంది,
ఓకే, రొట్టెలు చేసినప్పుడు మాత్రం కొద్దిగా నొప్పి వస్తుంది, లాగుతలేదు కదా.
రెండు నొప్పి వస్తుంది లాగుతుంది అంతే.
ఓకే వ్యూవర్స్ ఎవరైనా ఇట్లే భుజం నొప్పి మరియు మెడ నొప్పితో బాధపడవాలన్నట్లయితే వాళ్ళు తప్పకుండా వచ్చి సెట్టింగ్ చేయించుకోండి. Thank you so much.